ఈరోజు మనం కాబోలీ శనగల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ శనగలు అనగానే అమ్మో పొట్టలో గ్యాస్ వస్తుంది అని అపోహలో ఉంటాం. కానీ ఈ శనగలు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి, నాటు శనగలు అలాగే ఈ కాబోలీ శనగలు. కాబోలీ శనగల్లో నుండి ఎక్కువ ప్రోటీన్ మరియు ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్ పెరగకుండా బాగా కంట్రోల్ చేస్తుందని సైంటిఫిక్గా నిరూపించారు. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా వీటిని తినేయచ్చు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం వంద గ్రాములు కాబోలీ శనగల్లో నలభై గ్రాములు కార్బోహైడ్రేట్స్, పంతొమ్మిది గ్రాములు ప్రోటీన్స్, ఐదు గ్రాములు ఫ్యాట్, ఇరవై ఐదు గ్రాములు ఫైబర్, రెండు వందల ముప్పై మూడు మైక్రోగ్రాములు ఫోలిక్ యాసిడ్ ఉంటుందట. శరీరంలోకి కొత్త రక్త కణాలు రావాలంటే ఈ ఫోలిక్ యాసిడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ శనగలు ఎంతో ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి, గ్యాస్ కూడా తక్కువగా ప్రొడ్యూస్ చేస్తాయి. కర్రీ చేసుకోవడానికి ముందు రోజు నైటే మనం ఈ శనగల్ని నానబెట్టి ఉంచుకోవాలి. దీనికి ఒక ఉల్లిపాయ, రెండు టొమాటోస్ తీసుకుని, ఉల్లిపాయ ఒకటంటే ఒకటే వేయండి, ఎక్కువ వేస్తే స్వీట్గా ఉంటుంది కర్రీ.
ఉల్లిపాయ టొమాటోస్ని ముక్కలుగా చేసి ఉంచుకోండి. నెక్స్ట్ మసాలా దినుసులు వచ్చేసి
ఆరు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, నాలుగు వెల్లుల్లి, కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకుని వీటిని ఒక మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేయండి. తర్వాత ముందు రోజు నానబెట్టి ఉంచుకున్న కాబోలీ శనగల్లో కొంచెం సాల్ట్, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం పసుపు కూడా వేసి బాగా మెత్తగా ఉడికించుకోండి. ఈ కాబోలీ శనగలు మాత్రం సగం ఉడికి సగం ఉడకకుండా ఉంటే అస్సలు బాగోదు కర్రీ. సో ఈ శనగ ఇలా పట్టుకుంటే మెత్తగా మెత్తగా అయిపోవాలి, మెత్తగా ఉడకాలి. సో మీరు కొంచెం వాటర్ ఎక్కువ వేసైనా ఒక ఫైవ్ విజిల్స్ వరకు మీరు కుక్కర్ విజిల్స్ రానిస్తే మెత్తగా ఉడుకుతాయి. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసి కొంతసేపు ఫ్రై చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసి ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీలో పేస్ట్ చేసి పెట్టి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత హైలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. మనం ముందుగా కుక్కర్లో ఉడకబెట్టి ఉంచుకున్న శనగలు ఉన్నాయి కదా, అందులో హాఫ్ సగం శనగలను మాత్రమే ఇందులోకి యాడ్ చేయండి ఫస్ట్. మిగతా శనగలను ఏం చేస్తారంటే వాటిని బాగా స్మాష్ చేసేసి యాడ్ చేసేయండి వాటిని కూడా.
చివరిలో ఉప్పు, కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసి హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ దగ్గరుండి ఉడికించి లాస్ట్లో ఫైనల్ టచ్ ఇది కసూరి మేతి ఉంటుంది కదా, అది ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేయండి. ఇంకా ఈ గుమగుమలకి మీ పక్కింటి వాళ్ళు, ఆ పక్కింటి వాళ్ళు, ఆ వీధంతా అడుగుతూనే ఉంటారు ఏం కర్రీ అని. అంత బాగుంటుందండి ఈ కర్రీ, అంత టేస్ట్, అంత స్మెల్ కూడా ఉంటుంది. అయితే ఈ protein rich, fibre rich, folic acid rich, అన్నీ రిచ్చే. ఇది రిచ్చీ రెసిపీ. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.